రాజే ఏం చేస్తున్నావు? అయిందా టిఫిను?
అవుతుంది బావ.
కానీ ఈరోజు లేట్ అయింది కదా రాజే, 6 గంటలు వేసేసరికి. ఏ పిండి అట్టుపోయింది?
అవును, పులిసింది బాగా.
పులిసిందా? ఏ పిండి? దోశల పిండా?
దోశల పిండి.
బాగా బాగా పులిసింది రాజే. మనం మొదట్లో చేసినప్పుడు అసలు పులిసేది కాదు కదా. ఇడ్లీ పిండి కూడా ఇప్పుడు ఈ మధ్య బాగా పులుతుంది కదా.
ఇదిగో ఇడ్లీ పిండి కూడా కింద పోయింది.
గ్లాస్ పడిందా? సరే వాయేసావుగా ఇడ్లీ పిండి అను అలానే దోశ పిండి రెండు బాగా పులుస్తున్నాయి, పర్వాలేదు. ఎంత పులిస్తే ఇంక అంత పిండి అనేది మనకు ఒదుగుద్ది, అలానే బాగా వస్తాయి కదా. సరే అంతా పైకి వేసుకుని శుభ్రం చేసుకో. ఈసారి నుంచి కొంచెం పెద్దది పెట్టుకో లార్జ్ది.
ఏడు బావా పిండి పట్టింది, కొంత ఎత్తున పులిసింది.
అట్లు పిండా? సరే అట్లు పిండి సరిగ్గా బాగా పులిసింది. కానీ ఇంకా పునుగులు కూడా అదే కదా. ఓకే. తర్వాత ఇంకేం చేస్తున్నావు? వాయేసావా?
వేసిన టీ కూడా బాగా మరుగుతా ఉన్నా.
సరే కానీ రాజీ, టైం 6:30 అవుతుంది, వెళ్ళిపోవాలి 6:30 కల్లా.
ఈరోజు బాగా లేట్ అయింది.
కొన్ని రోజులు మన షాప్ కొంటున్నాం కదా బొంకు, ఇంకా అక్కడే చేసుకుందాం వాళ్ళే మొత్తం.
సరే
ఆడ ఇంకా 6 గంటలు మొదలు పెట్టుకున్నా వేడి వేడి అమ్మని అమ్మేయచ్చు.
సరే.
ఓకేనా? సాయంత్రం పూట పునుగులు గారెలు కూడా అక్కడ అమ్ముకుందాము. ఇడ్లీ మరి అయినాయా? తీసి వాయి
ఇంకా అవలా తీస్తా.
చూసావా? ఒకసారి చూడు, లేకపోతే చూడమంటావా? నేనే చూస్తాలే. కొంచెం అవ్వాలంతే, సరిపోయింది. దోశల్లోకా తొందరగా ముందు కలుపు, లోన తిప్పు, ముందు బాగా తిప్పుతూ ఉంటుంటే పిండి తర్వాత మనం కలుపుకోవచ్చు. ఇంకా సాల్ట్ అవి చూసుకో, ఓకేనా? దోశలు మాత్రం బాగా వస్తున్నాయి, మెత్తగా నీళ్ళు అంటున్నారులే. చట్నీ కూడా కొంచెం ఎక్కువ చేయి, ఈ మధ్య చట్నీ సరిపోవట్లేదు.
చట్నీ మరింత చేసా బావా.
టిఫిన్ అనేది ఓ 9:30 దాకా కూడా తింటున్నారు రాజీ.
సరే మరి.
9:30 10 గంటల దాకా నేను ఉన్నా కదా, 10 గంటల దాకా నేను లాస్ట్న 2 ప్లేట్లు ఇడ్లీ అను 3 దోశ మిగిలినాయి. అబ్బా ఎట్ట సేల్ అవుతాయి అబ్బా అనుకుంటా ఉన్నా. ఇంకా ఈ చివరికి వచ్చేసరికి ఒక అన్న అయితే, అది తమ్ముడు 4 ప్లేట్లు ఇడ్లీ, 4 ప్లేట్లు దోశను 2 ప్లేట్లు ఇడ్లీ కట్టరా అన్నాడు. ఇంక నేను ఆశ్చర్యపోయా, 10 గంటలప్పుడు కూడా తింటారా అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కోసారి పనులు పోయి ఉంటారు కదా, పొలాలు పోయి వచ్చేసరికి లేట్ అయిద్ది.
అవును.
ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు, తింటారు కదా. సరే మరి కూర ఏం వండుతున్నావు? ఈరోజు నా పని ఉంది.
కూర వండురా.
దోసకాయలు.
ఈరోజు మాయ పిలిచిన దేవదాన మామ పనికి వెళ్ళాలి నేను. నువ్వు త్వరగా చేస్తే ఈ పూరీలు బ్యాన్ చేసావుగా, పూరీలు చేయట్లేదుగా, పూరీలు ఎవరు అడగట్లేదులే అంతగా.
సరే. ఎవరు అడగట్లా.
ఇంకా పూరీలు చేయడం దేనికిలే, కానీ పూరీలు చేయాలంటే ఇంకా మనకు అక్కడ ఉండి చేసుకుందాము, అప్పుడు వేడి వేడి బాగుండిద్ది. ఎందుకంటే రాజీ మన రేపు 2 షాపులు ఉంటాయి కదా మన పల్లెటూరులో, ఒకటేమో ఊర్లో వాళ్ళది, ఒకటేమో మంది కదా.
ఆ, అవును.
2 షాపులు ఉండేసరికి ఏమవుతుంది, ఇంకా అన్న కూడా పాపం ఇడ్లీలు పూరీలు చేసుకుని వస్తాం కదా, ఎప్పటి నుంచో పాతకాలం నుంచి ఉన్నారు కదా, ఉన్నవాళ్ళు కదా, అటు అలవాటు అయ్యారు. అందుకని చెప్పేసి మనం కూడా కొంచెం టేస్ట్గా చేసి ఇవన్నీ చేస్తుంటే మెల్లమెల్లగా మనం కూడా అలవాటు అవుతారు. సరేనా?
సరే.
అన్నకు పోయే వాళ్ళు అన్నకు పోతారు, మనకు పోయే వాళ్ళు మనకు వస్తారు, అంతే అంతే కదా, అది నేను అనేది.
అంతేగా.
సరే, ఇంకా మనం ఇంకొక 10 రోజులైనా అక్కడ పెట్టేసుకొని షాప్ పెట్టేసుకొని చేసుకుంటే కొంచెం, అంటే ఇంట్లో చేసి పెట్టేది వేరు, కళ్ళ ముందు చేసి పెట్టేది వేరు కదా అది.
అవును.
ఓకేనండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా మేమేమో మా జీవనాధారం గురించి మేము మాట్లాడుతూ ఉంటా ఉన్నాం ఉదయాన్నే. ఇంకా సుహాసిని ఏమో నిద్రపోతా ఉంది, సుహాస్ బాబు ఏమో మా నాన్న దగ్గర ఉన్నాడు. వాడు నైట్ డ్యూటీ అక్కడ, ఉదయం ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఉండి 9 గంటల దాకా ఆట ఆడుకొని ఇంకా భోజనం చేసేసి లేదా టిఫిన్ చేసేసి ఇంకా 9:30 నుంచి స్కూల్కి వెళ్ళి అంగన్వాడిలో మళ్ళీ మా 4 గంటలకు వస్తాడు అన్నాడు. ఖచ్చితంగా 4 గంటలకు వస్తాడు. అంటే రాజీ వదిలిపెట్టే, రాజీ ఏమో చేయి పట్టుకుని వదిలిపెట్టి స్కూల్ కాడ వచ్చేటప్పుడు మాత్రం వాడు ఒక్కడే వస్తాడు సింగిల్గా, సింగిల్ గణేష్ లాగా. సరిగా టీ అయిందా?
ఆ, అయింది.
త్వర కానీ రాజీ, ఈరోజు మాత్రం లేట్ అయిపోయిందండి. రాత్రి 10 గంటల దాకా ఉన్నాము షాప్ కాడ ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చేసరికి 10:30 అయింది. తర్వాత ఇంకా భోజనం చేసి చేసేసరికి నేను ఒక్కనే భోజనం చేశానండి. రాత్రి ఏమో రాజకుమార్ భోజనం చేయలేదు. రాత్రి రాజకుమార్కి ఏదో కడుపు నొప్పి వచ్చిందని చాలా ఇబ్బంది పడింది. ఎందుకో చెప్పండి మీరన్నా, అంటే పొయ్యి కాడ ఉండటం వలన లేకపోతే ఏదైనా ప్రాబ్లం వల్ల? ఏ ప్రాబ్లం రాజీ?
పోషక నుండి పత్తి కడుపుంటా నొప్పి వచ్చింది.
పొయ్యి శాఖ నుండి అంటే కట్టెల పొయ్యి కాడ ఉంటున్నాం అండి. అంటే ఉదయం ఏమో గ్యాస్ మీద చేసుకుంటున్నాం, కానీ సాయంత్రం పూట వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాము. ఎందుకంటే నూనెతో కదా. అదే కట్టెల పొయ్యి అనుకో బాగా మరిగి త్వర త్వరగా అవుతుందని చెప్పేసి మన పొల్ల కూడా 2 మాటలు అడిగి వెళ్ళి పొల్ల మొత్తం ఏరుకొచ్చాం కదా. ఆ పొల్ల కూడా అయిపోవచ్చినాయి, ఇంకా మూలన ఉండే. మళ్ళీ కొన్ని రోజులు అడవికి వెళ్ళి ఇంకా పొలాలు తీసుకురావాలి. ఇంకా రాజకుమారి ఇంకా కట్టెల పొయ్యి కాడ చేస్తూ చేస్తూ ఇంకా బాడీ అనేది ఈటెక్కి వేడెక్కి ఇంకా రాత్రి కడుపు నొప్పి అనేసరికి నాకు భయం పుట్టింది. ఇంకా నేను ట్యాబ్లెట్స్ ఉన్నాయండి, కడుపు నొప్పి ట్యాబ్లెట్స్, ఇంకా అవి ఇచ్చి ఒకటి ఇచ్చే కల్లా తగ్గింది అనుకుంటా. రాజు తగ్గిందా?
ఆ, తగ్గింది.
బాగా పనిచేసిందా?
ఆ,
రాత్రి భోజనం చేయలేదు కదా, టిఫిన్ చేయకపోతుంది నేను లేచా.
సరే చేస్తా.
ముందు ఆ ఇడ్లీ బాగా తీయగానే ఫస్ట్ నువ్వే తిను.
ఇడ్లీ దోశ తింటా.
ఇడ్లీ దోశ ఎందుకు, ఇడ్లీ తిను మంచిది.
ఆహా.
చెప్పింది అన్నా ఎప్పుడు అన్నాలే కానీ సరే ఏదైనా ఇష్టం వచ్చింది తిను. సరే తొందరగానే ఇడ్లీ తీయమంటా మరి నేనన్నా?
అయినా పెట్టేద్దాం.
అయినాయి ఇంకా.
ఏం టీ పోయినాయా? తాగుతావా?
తర్వాత
ఇడ్లీ టిఫిన్ చేసినాక టీ తాగు, ఓకేనా? మాకు టీ అసలు అలవాటే లేదండి, హోటల్ పెట్టిన కానీ టీ అలవాటు అయిపోయింది. ముందైతే ఆ క్యాన్ శుభ్రంగా కడుగు, శుభ్రం తుడుచుకొని తర్వాత.
కడుగుతా, పిండి ఇంకో దాంట్లో చేసి.
Okay okay. మా సుహాసిని ఏమో నిద్రపోతుంది, ఇప్పుడే కొంచెం కొంచెం లెగుస్తూ ఉంది. సుహాసిని గుడ్ మార్నింగ్ లేసిండ్రు. లెగితే మాత్రం ఇంకా బ్యాన్ ఏడ్చిద్ది, ఇంకా స్టార్ట్ అవ్వాల, నేనున్నా ఎదరగా అందుకని. బొబ్బ పడుకో పడుకో మా అమ్మ పడుకో, సకంతో పడుకోవే చిన్న తల్లి పడుకోవే, బంగారు తల్లి పడుకోమా, పడుకో, మేము పని చేసుకుంటాం, ఓకేనా? రాజీ ఇడ్లీ తీ తొందరది. ఇదిగోండి ఇడ్లీలు అయితే బాగా వస్తున్నాయి. బో కాలిపోతుంది. ఈ మధ్యలో బొక్కలు పెట్టాలి రాజు వీటికి.
ఎందుకు?
ఇక్కడ ఇడ్లీ అనేది సరిగ్గా రావట్లేదు, ఇక్కడ బొక్కలు పెట్టుకున్నాను అప్పుడు కూర్చుంటుంది కదా. ఈ అంచుల్ని ఇగో హోల్స్ చేసి పెడితే మనకు కూర్చుంటాయి, అప్పుడు బాగుండిద్ది. ఇడ్లీ కూడా పొడుగు రాకుండా చాలా బాగా వస్తాయి.
ఇదొక్కటే అవుతుంది.
అదే హోల్ పెట్టాలి, నేను చాలా హోటల్లో చూసాలే. అలాగ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు, హోల్ పెట్టాను అనుకో అవి కింద కాలు కూర్చుంటున్నాయి. వస్తున్నా వస్తున్నా సువాసన వస్తున్నా ఉండు, దించుకో. దీంట్లో దించుకో, అదే దాంట్లో దించుకొని ఇంక తీసుకో. కాలుతున్నాయా? ఏం సువాసనే? అబ్బో పొద్దున్న నీ కళ్ళ నీళ్ళు రాని కాక మా కళ్ళలో తిరిగితే నీళ్ళు రా ఎత్తుకుంటారా? నేను సంగతిలో గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్లు, గుడ్ మార్నింగ్లు ఫ్రెండ్స్లు, ఎలాగున్నారు చెప్పమా? ఇడ్లీ అంటావా? ఇడ్లీ నీకోసం రెడీ అవుతుంది. బాగా నచ్చింది ఇడ్లీలు? సూపర్, చాలా బాగుంది దూదులాగా. సరే తర్వాత గీలేరు కూడా తీసేస్తే అయిపోద్ది. నేను తీస్తా ఉండే కానీ ఆ లోపల దోశలు పోయిపో, వెళ్ళు, లేట్ అవుతుంది ఇప్పటికే. ఏం సువాసనే ఏంది? ఇల్లు తెస్తాను కాసేపు కూర్చో, సరేనా? మరి అయిపోయింది దోశలు పోయడం.
అయిపోయింది.
తీ తొందరది, ఖాళీ ఉన్నట్టేగా.
దోశలు పర్వాలేదు కదా, బాగానే వస్తున్నాయి.
బాగానే వస్తున్నాయి. ఇగో 4 పోసి దాంట్లో పెట్టే చూపి.
మనం వెళ్తున్నాం మరి ఇంకా. ఓకేనండి, ఇంకా దోశలు అలానే పక్కన ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను. ఎంతో పెద్ద హోటల్ కదండి, చిన్న హోటల్. హోటల్ ఏదైనా చిన్న మినీ హోటల్ ఏదైనా ఉందంటే అది మేమే కదా రాజీ.
అవును.
ఇంకా త్వర త్వరగా వెళ్దామండి, ఓకేనా? అన్నీ సర్దేసుకొని దీంట్లో ఇంక వెళ్ళటమే. మన హోటల్ దగ్గరికి వెళ్దాం పదండి, పెద్ద హోటల్ చూపిస్తాను. ఓకేనండి, ఇంకా టిఫిన్కి సంబంధించి తీసుకొని ఇంకా బయలుదేరాను సెంటర్కి అయితే. మా ఊరు సాయిబు అండి, అన్నీ ఉంటాయి. కోట బియ్యాన్ని కానీ దేనికైనా పోస్తే వాటికి సంబంధించిన గుడ్లు అలాంటివి ఇస్తూ ఉంటాడు. హాయ్ అమ్మా, హాయ్. ఈ సెంటర్ అండి. మా మామ కూరగాయలు కూడా అమ్ముతున్నాడు ఈ మధ్య. గుడ్ మార్నింగ్ మామా. ఎంత టమాటాలు కేజీ? ఆహా, ఇదిగోండి పచ్చిమిర్చి అన్నీ ఉండే. గట్టిగా తీసుకోవట్లో. హాయ్ అన్న. ఓకేనండి, ఆయన వచ్చేసి మా మేనమామ, అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు మాట. ఇంకా వ్యవసాయ పనులు అన్నీ చేస్తాడు, ట్రాక్టర్ ఉంది, అన్నీ ఉండే. కానీ ఏ కాలానికి ఆ కాలానికి గొడుగు పట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కూరగాయలు అమ్ముతున్నాడు అనమాట. మన దాకేమో ఈ కాలం రాలేదు కండి, అందరికీ కరువు అయిపోయింది. ఇంకా ఏ పని ఉంటే ఆ పని చేసుకోవాలి, చేసేది ఏముంది, జీవితం అనేది ముందుకు సాగాలంటే కొండ ఎక్కాల్సిందే. సరేనా, నేను త్వర త్వరగా ఇంకా బయట పెట్టేసుకుంటాను. ఓకేనండి, మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా మొన్న 2 డేస్ క్రితం ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన మొత్తం స్నాక్స్, కురుకురేలు అలాంటివి మొత్తం తీసుకొచ్చాను అనమాట. ప్యాకింగ్ సర్దేద్దాము. అలాగ టిఫిన్ మొత్తం సర్దేసుకున్నాను టేబుల్ వేసేసి. ఓకేనా, ఇంకా ఇవి కూడా సర్దేస్తే ఇంకా శుభ్రంగా ఉండిద్ది. ఇంకా చిన్నపిల్లలు అన్నీ తింటారు, ఇష్టం వచ్చినాయి. ఓకేనా, ఇవి కూడా సర్దేద్దాం మొత్తం. అంటే మొత్తం అయితే సర్దేశాను, చాలా చక్కగా ఉంది కదా. ఇదే మన పెద్ద షాపు. మీకు ఇంతాక మన పెద్ద షాపు చూపిస్తాను రాని అని చెప్పా కదా, ఇదే మన షాపు, మన హోటల్ మొత్తం ఇదే. కొన్ని రోజులు బొంకు కనపడుతున్నాయండి, ఊరికే జోక్ చేశాను. సరేనా, ఇంకా సాస్ బాబు వచ్చేసాడు, మా నాన్న తీసుకొచ్చాడు అనమాట. ఇంకా రాగానే కురుకురే ప్యాడ్ తింటున్నాడు. ఇడ్లీ తినవా? ఇడ్లీ ఇడ్లీ అయ్యండియా, బాగుండియా? సూపర్ సూపర్. లైక్ కొట్టు మనం, లైక్ లైక్.
ఓకేనండి, మొత్తం పూర్తిగా సర్దేశాను. ఇదిగోండి ఇలాగుండే, చాలా బాగుంది కదా. ఇంకా టిఫిన్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా టీ రెండు టీ పోసాను, తాగారు. ఇంకా మెల్లమెల్ల సేల్ అవుతూ ఉంటాయి. అటేమో మా మామ కూరగాయలు అమ్మటం, ఇటు పక్క ఏమో గ్యాస్ వాళ్ళు, ఓ పక్క ఏమో మాటలు, ఓ పక్క ఏమో మా నాన్నమ్మ ఏ పని చేయాలో ఆలోచిస్తుంది. ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఒక పక్కే సాజు కురికిరే టప టప తింటాం అన్నాడు. సరేనండి, ఇంకా రాజు ఇంట్లో పని చేసుకుంటా ఉంది, నేనేం సేల్ చేసుకుంటా ఉంటాను. ఈ సేల్ చేసిన తర్వాత పనికి వెళ్ళాలి, ఓకేనా? అన్నయ్య హాయ్ చెప్పండి, భలే చెబుతుండే హాయ్ అని. హెచ్పి గ్యాస్ అండి, ఇక్కడ నుంచే మాకు ఒక హాఫ్ కిలోమీటర్ బుక్ చేసుకుంటే వచ్చేసిద్ది అన్నమాట, ఓకేనా? ఇంకేం సాజు, గుడ్ మార్నింగ్. Good morning. Tiffin అన్న అలానే చిన్నపిల్లలకు సంబంధించిన అమ్మడం అయితే అయిపోయింది. ఎందుకంటే నాకు టైం అయిపోతుంది, 8:30 అవుతుంది. ఇంకా 8:30 కల్లా పనిలో ఉండాలి. ఇంకా నేను పోయి భోజనం చేసి త్వరగా పనికి అయితే వెళ్ళిపోవాలి. నా కురుకులు మా బామ్మర్ది నేను ఇంకా ఇంట్లో చేస్తాము. ఇంకా టిఫిన్ మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇంకా త్వర త్వరగా ఏం సర్దేసుకొని ఇంకా పనికి వెళ్ళిపోడే, సరేనా? రాజకుమారి ఇంటికాడ ఏం కూర వండిందో ఏమో మరి, రా తీద్దాం రా. సరేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పంట ఏమైంది, రాజకుమారి ఏం చేస్తుందో మరి, ఏం కూర వండిందో ఏమో. రాజే మాయ్, ఏం చేస్తున్నావు? బుట్ట మీద పారేస్తున్నావా? సరే, ఏం కూర వండావు? ఏంటిది సాంబారా?
సాంబారు.
సరే మరి త్వరగా భోజనం పెడితే నేను పనికి వెళ్తా, పని టైం అవుతుంది.
సరే మరి బ్రెడ్ చేసుకున్నాను.
సరేనండి, ఇంకా సాంబార్ అంటే స్పెషల్ ఏముంది చూపించేది, సాంబార్ సాంబారే. ఇంకా మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇప్పుడు చాలా వీడియోలు ఎంత అయింది, ఇంకా చూడాలనిపిస్తూ ఉంది కదా. ఇంకా మా వీడియోస్ ఎలా ఉంటాయండి, ఇంట్రెస్ట్గా ఉంటాయి. కొత్త వాళ్ళు చూస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్లో మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి, అలానే ప్రాంక్స్ ఉన్నాయి, cookings ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, రీసెంట్గా హోటల్ పెట్టిన ఐ వీడియోస్ ఉంటాయి, చాలా చాలా ఉన్నాయండి.
Bye bye bye
మీకు నచ్చినట్లయితే ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి ఇంకా బెల్ ఐకాన్ని ఆన్లో పెడితే మా వీడియోస్ మిస్ అవ్వకుండా మీకు వస్తాయి, ఓకేనా? మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. నేనేం పనికి వెళ్ళిపోతాను, రాజకుమారి ఇంటికి ఉండి ఇద్దరు పిల్లలు చూసుకుంటూ సాధువాకు శుభ్రం స్నానం చేయించి మన స్కూల్ కాడ వదిలిపెట్టి తర్వాత వచ్చిన కాంచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మళ్ళీ ఒక గంట నిద్రేసి తర్వాత వచ్చి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల కాంచి మళ్ళీ పిండి వంటలు మొదలుపెట్టి సాయంత్రానికి హోటల్ పెట్టి ఇవన్నీ చాలా చాలా ఉంటాయండి. ఇవన్నీ మీకు అర్థం కానంటే ఒక్క వీడియోలో మీకు అర్థం కాదు, మన పాత వీడియోస్ ఉంది, అవన్నీ చూస్తే మీకు ప్రాపర్గా అర్థం అవుతాయి, ఓకేనా? Bye bye.
bye bye Suhasini bye.
Bye చెప్పురా.
చెప్తా. అయ్యో.